హాయ్ అండి, welcome to my channel Nihal Vishal vlogs. ఈరోజు అయితే కిచెన్ వ్లాగ్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే ఎండ్ వరకు చూడండి. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏంటంటే కిచెన్ వాల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, జిడ్డుని ఎలా వదిలించాలి అనేది ఉంటుంది. పూర్తిగా వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో చూసారా ఎంత జిడ్డు పెట్టేసిందో, చాలా దారుణంగా అయిపోయిందనమాట. నేనైతే వన్ వీక్ నుంచి క్లీన్ చేయలేదు, అలానే వదిలేశాను. ఇప్పుడైతే దానికోసం ఏం ఏమేమి కావాలనేది మీకు చూపిస్తాను. ఇగోండి, సాల్ట్, ఒక నిమ్మకాయ రెండు కట్ చేసేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అందులో సాల్ట్లో కొంచెం నిమ్మకాయలు పిండేసుకోవాలన్నమాట. పూర్తిగా అందులో మెల్ట్ అయినంత వరకు మొత్తము పిండేసుకోవాలి. అవేం చేయాలంటే కొంచెం పీచు తీసుకొని అందులో సబ్బు తీసుకొని సబ్బు పీచుతో సబ్బు తీసుకొని కొంచెం అందులో పెట్టేసి మొత్తము రుద్దేయాలి. ఎక్కడైతే మనకి జిడ్డులా ఉందో ఆ జిడ్డును మొత్తము ఆ పీచుతో కొంచెం అలా క్లీన్ చేసేయాలి. అలాగా రుద్దుతూ ఉండాలన్నమాట. చూసారా ఎంత జిడ్డు ఉండకపోతే అసలు దాంతో కూడా ఆ జిడ్డు అనేది వదలట్లేదు, అసలు పూర్తిగా వదలలేదు. నేను ఇంకా టూ త్రీ ప్రాసెస్ దీని తర్వాత కూడా టూ త్రీ ప్రాసెస్ చేశాను అనమాట. ఇంకా వీడియో చూసిన వాళ్ళు ఇంకా లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా చేసేయండి ప్లీజ్. నాకైతే చేసేటప్పుడు చాలా తక్కువ టైంలోనే చేశాను. ఇప్పుడు చూడండి నిమ్మకాయలు ఉండిపోయాయి కదా, ఆ నిమ్మకాయలు పట్టుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలి. క్లీన్ చేసేసి బాగా దాంతో నీట్గా, ఇది కూడా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పడుతుంది. మనకి జిడ్డు బట్టి ఉంటుంది. ఎక్కువ అయితే కొంచెం ఎక్కువసేపు పడుతుంది, తక్కువ కాబట్టి నాకు ఇంకా తక్కువసేపే పట్టింది. అలా నీట్గా కొంచెం నిమ్మకాయలో ఉండే రసం అంతా వచ్చేసింది. చూడండి ఎలా వచ్చిందో. దానికి ఉండే జిడ్డు కూడా కింద పడిపోయింది. ఆ చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా కింద పడిపోయాయి అనమాట. నేను చేయి పెట్టి గోరు పెట్టి టచ్ చేస్తున్నాను, ఏమైనా వస్తుందేమోనని, ఏం రావట్లేదు, ఎందుకంటే దాంతో పాటే వచ్చేసింది. చూసారా ఎంత దానికి ఉండేటువంటిదంతా కింద పడిపోయింది చూడండి. ఇప్పుడు క్లాత్తో మొత్తం క్లీన్ చేస్తున్నాను, అయినా కూడా రాలేదండి. అంటే ఎక్కడో కొంచెం ఉండిపోయింది అనమాట. కొంచెం జిడ్డు అనేది లైట్గా ఇంకా ఉంది. ఇది ఎంతసేపు పట్టదండి, ఒక ట్వంటీ మినిట్స్ పట్టుకున్నామంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. చాలామంది అయితే అలా రుద్దుతూనే ఉంటారు, రాదనమాట. ఇలా చేశారనుకోండి దాంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పీచ్తో సబ్బు పెట్టి క్లీన్ చేసేయాలా. ఇప్పుడు అండి అసలైన జిడ్డు అంతా వదిలేస్తుంది. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మొత్తం ఆ పీచు ఇలా పెట్టగానే, పెట్టి క్లీన్ చేయగానే మొత్తం అంతా వదిలేసింది అనమాట. చూడండి ఎంత నీట్గా గ్లాస్లో వచ్చేసింది. చూసారు కదా, వాల్ చూడండి ఎంత నీట్గా ఉంది, ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా మీరు కానీ చేస్తున్నారంటే మీరు వన్ వీక్ ఒకసారి ఇలా చేసుకున్నా పర్లేదు. నేనైతే స్టవ్ అయితే రోజు క్లీన్ చేసేస్తాను కాబట్టి అందరం చేస్తాము. సో ఇది మాత్రం మీరు కంపల్సరీగా ఇలా చేసుకుంటే మాత్రము కంపల్సరీగా నీట్గా అయిపోతుందండి. చూడండి గ్లాస్లో ఎలా మెరుస్తుందో గ్లాస్లో.
చాలా నీట్గా ఉంది కదా, చూసారా? నేను చెయ్యి కూడా పెట్టి చూశాను, గోరుతో కూడా ఆ గోరుతో కూడా ఇలా గీకుతున్నాను, ఏం రావట్లేదు, ఏం జిడ్డు అసలు ఏం లేదు, చాలా నీట్గా అయితే వచ్చేసింది. మీకు కనబడుతుంది కదండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసుకోండి, లైక్ చేసేయండి. మొత్తం స్టవ్ అన్నీ కూడా నీట్గా చేసేసాను అనమాట. ప్లేట్, స్టవ్, పైన వాల్ అవన్నీ కూడా నీట్గా అయిపోయాయి అనమాట. ఈ విధంగా చేసుకుంటే మీరు కూడా చాలా నీట్గా కిచెన్ అనేది ఏ బ్యాక్టీరియా కూడా లేకుండా నీట్గా ఉంటుందండి.